Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోని చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే వీడియోని హైప్ చేయండి. ఓకే, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి Mahindra Alfa food truck vehicle అండి. ఈ వెహికల్ ఇంజిన్ పరంగా అయితే చాలా అద్భుతంగా ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. బండి మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడలు. బండి పేపర్లు మొత్తం క్లియర్గా ఉన్నాయి. ఎఫ్సి ఉంది, ఇన్సూరెన్స్ అయితే లేదు. బండి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా మెయింటెనెన్స్ అయితే మంచిగా చూసుకుంటున్నాం అయితే చెబుతున్నారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎటువంటి రిపేర్లు లేవు. ఇంజన్ పరంగా కూడా ఎక్కడా కూడా మీకు రిపేర్ అయితే లేదు. అన్ని పేపర్లు ఉన్నాయి. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి లక్ష నలభై ఐదు వేల రూపాయలు చెబుతున్నారు. ఈ రేట్ అయినా ఫిక్స్ అయితే కాదండి. మీరు వచ్చి చూసుకొని మొత్తం చెక్ చేసుకున్న తర్వాత మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ఖమ్మం నాయుడుపేట దగ్గరలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం.